పాఠశాలల విలీనంపై విద్యార్థుల తల్లిదండ్రుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. తరగతులను బహిష్కరించి ఉపాధ్యాయులను బయటకు పంపి గేటుకు తాళం వేసి బడి ముందు విద్యార్థులతో కలిసి బైఠాయించారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్న బద్వేలిలో సచివాలయం, రైతు సేవా కేంద్రాల సిబ్బందిని కూడా బయటకు పంపి మూసేశారు. ఈ గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో నూట ఇరవై రెండు మంది విద్యార్థులు ఉండగా ఒకటి నుంచి ఐదు తరగతుల విద్యార్థులు డెబ్బై మంది, ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులు యాభై రెండు మంది ఉన్నారు. ఈ పాఠశాలను మోడల్ ప్రాథమిక పాఠశాలగా మార్చి ఇక్కడున్న ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులను నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కలువాయి జెడ్పీ హైస్కూల్లో విలీనం చేశారు. అలాగే రెండు కిలోమీటర్లోని పాత బద్వేలి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలోని మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులను ఇందులో విలీనం చేసేందుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదనలపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పాఠశాలలోని హైస్కూల్గా మార్చి కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఉన్నతాధికారుల నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు ఆందోళన కొనసాగుతుందని హెచ్చరిస్తున్నారు. ఈ సమాచారం అందుకున్న కలువాయి ఎంఈఓ టు శేషగిరిరావు అక్కడకు చేరుకొని ఆందోళనకారులతో మాట్లాడి సర్ది చెప్పారు.
కలెక్టర్ దగ్గరికి మీరు మేము కలెక్టర్ దగ్గరికి పోతాం సార్. అందరం పంపంటే రేపు పోతాం, రేపు సోమవారం.
అందరూ పడలేదన్నా, ఎందుకు అందరూ
అందరు బాగపోతే ఒకరిద్దరు అయితే వాళ్ళు లెక్క చేయరు కదా.
కాదు, విషయం వాళ్ళకి చెప్తే సరిపోద్ది కదా.
పోతే పోతాం, మనిషికి రెండు వందలు అవుతాయి.
ఇప్పుడు మాకైతే అది కాదు, రెండు మూడు రోజుల్లో కలెక్టర్ దగ్గర రివ్యూ ఉంది, అర్థమైందా? కలెక్టర్ రివ్యూలో
ఆ రివ్యూ రోజే పోతాం. ఏ రోజు చెప్పండి, కరెక్ట్గా ఆ రోజే పోతాం.
మొన్న మీరు ఇచ్చిన అర్జీ ఉంది మా కాడ, అప్పుడు కూడా ఎస్ఎంసి ఎస్ఎంసి ద్వారా తీర్మానం రాసి ఉంది.
అంటే మాకు
ఇవన్నీ తీసుకుపోయి ఆయన ముందు చెప్పి, సార్ వాళ్ళు ఈ విధంగా చేశారు, నేను కూడా పోయి ఇచ్చాను, ఇది మీరు పరిశీలించండి అని చెప్తాను నేను. ఇంకా ఆయన నిర్ణయాన్ని బట్టి తర్వాత ఇంక మీరు
నిర్ణయం కాదు సార్, అదే ఆ రోజు మీరు ఏదో చెప్తే ఆ రోజు చూసుకుపోతాం, ఆ రోజే పోతాం అందరం పోతాం.
ఆ రోజుకి అంటే ఆయన ఏ టైంలో పిలుస్తాడో ఏమో, ఒక్కోసారి సాయంత్రం.
మీరు పిలిచేత ముందు మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఎవరు ఎవరు అదేం లేదు,
మీరు చేయిస్తున్నారని వీళ్ళందరూ నేను ఎంఈఓ వన్. అదేం లేదండి సార్, ఏం మొన్న ఒక రోజు మాట్లాడండి, మీరు చేయిస్తున్నారా ఇదంతా అంటే ఏమి ఆ.
మనోడు అంటున్నారు మేడం కూడా. అదేం లేదులే, ఎస్ఎంసి ద్వారా రాయిస్తున్నాను.
రాసిద్దాం సార్, రాసిస్తున్నాం ఆల్రెడీ రాసి రాసిస్తున్నాం వీళ్ళకి.